నమస్తే, tv2 telangana వార్తలకి స్వాగతం. బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు మరియు కుల సంఘాలు బెల్ట్ షాపులు బంద్ చేయడానికి మరియు గంజాయిని నిర్మూలించడానికి ఏకగ్రీవంగా తీర్మానం చేశారని, ఎందుకంటే twenty four by seven ambulance లాగా ఇరవై నాలుగు గంటలు గ్రామంలో లభించడం ద్వారా పనిచేయడానికి వెళ్లేవారు ఇది తాగడం వలన, అంటే ఉదయాన్నే మందు సేవించడం ద్వారా జీవన ఆధారమైన పనికి వెళ్లకుండా వీటికి అలవాటై మందుకు బానిసలుగా మారి ఆరోగ్యంగా ఆర్థిక పరంగా దెబ్బతింటున్నారని బడంగ్పేట్ మాజీ డిప్యూటీ మేయర్ ఇబ్రహీం శేఖర్ మీడియా సమావేశంలో తెలియజేశారు.
అందరికీ జై భీమ్. నా పేరు Ibrahim Shekhar, ex deputy mayor, Badangpet municipal corporation, B S P party నాయకుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు సమాజంలో చాలా విపరీతంగా అందుబాటులోకి వచ్చిన మద్యం కావచ్చు, గంజాయి కావచ్చు, ఈ రెండిటి వల్ల సమాజంలో యువత, ముఖ్యంగా పేద వర్గాలు వీటికి బానిసగా మారి వారి జీవితాలను నాశనమే చేసుకోకుండా, అంటే నాశనం వాళ్ళ జీవితాలను నాశనం చేసుకునే పరిస్థితి నుండి సమాజాన్ని భయభ్రాంతులు చేసే వరకు ఈ విషయం విస్తరించడం ఎలాంటి సందేహం లేదు. దీనిలో భాగంగా మీరు నిరంతరం మీడియాలో అన్ని ఛానల్స్లో నెలకు, రెండు నెలలకు, లేకపోతే పదిహేను రోజులకు ఒకసారి ఇలాంటి విషయాల మీద అన్ని మీడియాలు ప్రచారం చేస్తూ ఉన్నాయి. కాకపోతే ఈ విషయాలపై ప్రభుత్వం కూడా తన తన చిత్తశుద్ధిని నెరవేర్చుకునే కాడ ఫెయిల్ మనం చెప్పక తప్పదు. ఎందుకంటే వరుస సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, వరుస సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. నిన్న కూడా నీరుకొండలో ఒక అమ్మాయిని, ఊరుకొండపేట ఒక అమ్మాయిని ఎనిమిది మంది బలవంతంగా అత్యాచారం చేసిన సంఘటన కూడా మనం చూడొచ్చు. అంటే మానవత్వం మరిచి తన ఇంట్లో కూడా మహిళలు ఉన్నారనే స్పృహ లేని పరిస్థితికి ఈ అలవాటు వల్ల యువత వస్తుందనే విషయాన్ని ప్రభుత్వం గమనించాలి, ప్రభుత్వంతో పాటు మనం కూడా గమనించాలి. దీనిలోని భాగంగానే నిన్న బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించిన దాని పరిధిలో గల మా సొంత ఊరైన బాలాపూర్ గ్రామంలో అన్ని రాజకీయ పార్టీలు, కుల సంఘాలు కలిసి గ్రామ పరిధిలో ఉన్న అన్ని బెల్ట్ షాపులను పరిపూర్ణంగా మూసివేయాలని, అదేవిధంగా గంజాయి ఎక్కడెక్కడ అందుబాటులో దొరుకుతుంది అది కూడా దొరకకుండా చేసి దాన్ని కూడా నిర్మించాలనే ప్రయత్నం చేయడానికి గ్రామ పెద్దలు, అన్ని రాజకీయ పార్టీలు, కుల సంఘాలు అన్నీ కలిసి ఏకగ్రీవంగా బంద్ చేయాలని నిర్ణయం తీసుకొని ఆ విషయాన్ని అందరం కూడా సంతకాలు చేసి మరి నిన్న మరి బాలాపూర్ పోలీస్ స్టేషన్లో కూడా ఆ పత్రం సమర్పించడం జరిగిందనే విషయాన్ని సమాజం దృష్టికి, ముఖ్యంగా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న అన్ని అన్ని వర్గాల ప్రజలకు, అన్ని రాజకీయ పార్టీలకు, కుల సంఘాలకు నేను ఈ సమాచారాన్ని ఇవ్వదలుచుకున్నాను. సోదరులారా, సోదరీమణులారా, సమాజ చైతన్యం కేవలం తమ కోసం ఆలోచన చేసే కాడ ఎక్కువైంది, కానీ సమాజంలో ఇతరుల సమస్యలను పరిష్కరించే కాడ, ఇతరుల సమస్యలను ఆలోచన చేసే కాడ, అంటే ఆ సమస్యల గురించి పనిచేసే కాడ సమాజ చైతన్యము రోజు రోజుకు తక్కువవుతుందనే విషయాన్ని మనం దురదృష్టం ఏంటంటే ఈ సమాజంలో medical emergency twenty four by seven దొరికినట్టు ambulance టైప్లా ఈ మందు దొరకడం గ్రామాల్లో చాలా బాధాకరం అండి. ఇది ప్రభుత్వం దీనిపై చాలా సీరియస్గా ఆలోచన చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి బెల్ట్ షాపులు నడిపించే వారు కూడా ఆలోచన చేయాలని మీకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మీ ఒక్క కుటుంబం బాగుపడడానికి మీ వల్ల వంద కుటుంబాలు ఖరాబ్ అవుతున్నాయనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలా.
మీరు నడిపే బెల్ట్ షాపుల వల్ల తాగుబోతులగా మారిన వాళ్ళు మీ ఇంటి ఆడళ్ళ పైన కూడా దాడి చేయరనే నమ్మకాన్ని సమాజం ఇవ్వలేదనే విషయం కూడా నేను స్పష్టం చేస్తున్నా. కాబట్టి చెడిన వ్యక్తికి నీ కుటుంబం నా కుటుంబం అనే విషయాన్ని కూడా మీరు కూడా గుర్తుంచుకోవాలని. కాబట్టి సమాజంలో జీవించడానికి బతకడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి కాబట్టి ఈ మార్గం వదిలిపెట్టి మీరు ఇంకా వేరే మార్గంలో మీ కుటుంబాన్ని బతికించడానికి ప్రయత్నం చేయాలని మీకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా.